కర్నూలు గుండ్రేవుల ప్రాజెక్ట్ సాధన కోసం తరలిరావాలని కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఎం శ్రీహర్ష, వైసీపీ నాయకులు విక్రమ్ సింహారెడ్డి డిమాండ్ చేశారు. ఆ రెండవ రోజు జలదీక్షను మంగళవారం కర్నూలులో నిర్వహించారు. గుండ్రేవుల ప్రాజెక్టు పనులు వెంటనే ప్రారంభించాలని ప్రభుత్వాన్ని కోరారు. రాయలసీమలోని సాగునీటి ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. రాయలసీమలో ముఖ్యంగా కర్నూలు జిల్లాలలో నదుల ప్రవాహం ఉన్నప్పటికీ తగిన నీరు నిల్వ వనరులు లేక జిల్లా నీటి సంక్షోభంలో కొనసాగుతుందని, ఇక్కడ ఉండే గుండ్రేవుల ప్రాజెక్టు ఈ ప్రాంతపు నీటి భద్రతకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని అన్నారు.
ఒక్క సెకండ్.
ఇప్పుడు ప్రజా
సోదరుడు శ్రీహర్ష ఈరోజు తీసుకున్నటువంటి అద్భుతమైన సబ్జెక్టు ఏదైతే కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతానికి ఏదైతే వెనకబడిన ప్రాంతం ఉందో దానికి సంబంధించి ఈ ప్రాజెక్టు ప్రాముఖ్యత చాలా ఇంపార్టెన్స్ ఉంది. దీనికి 2014 నుంచి కూడా పాలకుల నిర్లక్ష్యము, అధికారంలో కూర్చున్న తర్వాత ఒక మాట, రాకముందు ఒక మాట మాట్లాడుతూ ఏదైతే ఈ ప్రాజెక్టు వస్తే రెండు జిల్లాలు కర్నూలు, కడప అద్భుతంగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది, మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి లాగా. కానీ పాలకులు ఎవరు పట్టించుకోక దీని మీద పూర్తి నిర్లక్ష్యం వహించాడు. ఇవాళ ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే సోదరుడు శ్రీహర్ష ఒక అద్భుతమైన సబ్జెక్టును తీసుకున్నాడు. ఇక్కడ ఎవరు పెద్ద పెద్ద నాయకులు చేపట్టినటువంటి కార్యక్రమాన్ని శ్రీహర్ష కోసం ఇక్కడ ఈరోజు ఈ ప్రోగ్రాం నేను రావడం జరిగింది. ఇక్కడ కర్నూలు జిల్లా విడిపోయిన తర్వాత, రాష్ట్రం విడిపోయిన తర్వాత బాగా నష్టపోయిన జిల్లా ఈ ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఉందంటే కర్నూలు జిల్లా, అన్ని రకాలుగా. దాని తర్వాత మళ్ళీ జిల్లా విభజన జరిగిన తర్వాత నంద్యాల పక్క పోయిన తర్వాత కర్నూలు జిల్లా ఇంకా పూర్తిగా నష్టపోయింది. మనకి ఏమున్నా ఈ జిల్లాకి ఏమీ లేదు ఇక్కడ. గతంలో పాలకులు అంటే 30 సంవత్సరాల కింద ఎవరో చేయాల్సిన న్యాయం కూడా ఇప్పుడు మనకు చేయలేకపోయినారు. గతంలో ఇదే జిల్లాకు వెస్ట్ సైడ్ ఏదైతే ఉందో పశ్చిమ ప్రాంతం, కర్నూలు టు బళ్ళారి రోడ్డు, తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, మనకున్న రెండే రెండు అతి చిన్న ప్రాజెక్టులు ఏది కోట్ల విజయభాస్కర్ రెడ్డి బారాజ్ అని ఇంత పెద్ద పేరు ఉంది, కానీ దాంట్లో నీళ్ళ స్టోరేజ్ 1.25 TMC. అలాగే జీడిపి గాజుల ప్రాజెక్టు, నీలం సంజీవ ప్రాజెక్టు, దాంట్లో 4.25 TMC. అది రైతులకు ఉపయోగపడే ప్రాజెక్టా లేకపోతే తాగునీటి ప్రాజెక్టా సాగునీటి ప్రాజెక్టా అర్థం కాని ప్రాజెక్టులు ఇవి రెండు కూడా. ఇవాళ అదే గుండ్రేవులు కంప్లీట్ అవుతాయి, 20 TMCలు పూర్తి అయితే కూడా మనం ఈక్వల్గా అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరికి ఈక్వల్గా మనం తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజైతే ఈ కార్యక్రమాన్ని మన శ్రీహర్ష తీసుకున్నాడో ఇది దీంట్లో మేము కూడా భాగస్వామ్యం రావడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో ఎందుకంటే ప్రజలలో ఉద్యమ స్ఫూర్తి లేదు, రైతులు రావాలి పెద్ద ఎత్తున, ప్రజలు స్పందించాలి. ఎందుకంటే మనకు నీటి సమస్య మన నుంచే పక్కన పోతున్నాయి ఇల్లు. ఇక్కడ రెండు వరుసగా కేసీ కెనాలు, తుంగభద్ర, అందరి అన్నీ ఉన్నాయి. కానీ మనకి ఎప్పుడు తాగునీటి సమస్య ఉంటుంది. ఎవరు దృష్టి పెట్టట్లేదు. నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులు ఇక్కడి నుంచి తయారై వెళ్ళారు, ముఖ్యమంత్రులు వెళ్ళారు, కానీ ఎవరికి కూడా చిత్తశుద్ధి లేకపోవడమే. ఈ జిల్లాలో మరి మా కర్నూలు జిల్లాలో మళ్ళీ ఇక్కడ హర్షం చూస్తున్నాం, ఇక్కడ నీటి కోసం మాట్లాడుతున్న వ్యక్తి. అక్కడ నంద్యాల జిల్లా బొజ్జా దశరథరామిరెడ్డి ఒంటరి పోరాటం చేస్తున్నాడు ఆయన. ప్రస్తుతం మా సోదరుడు కూడా మరి ఒంటరి పోరాటం కాదు, మేమందరం కూడా తోడు ఉంటాం. ఏదైనా భవిష్యత్తులో మీరు ఏదైనా ఉంటే మీ కార్యక్రమాలకు మేము కూడా ఖచ్చితంగా తోడవుతాం తమ్ముడు. Thank you. నా పేరు విక్రమ్ సింహారెడ్డి, 40 కార్పొరేటరు, కర్నూలు.
ఈరోజు మాకు జల సమర దీక్ష కర్నూలు ప్రగతి సమితి తరపున రెండో రోజుకు వచ్చాము. అయితే ఈ దీక్షకు మరి మాకు ప్రజల నుంచి కూడా, మా వేరే పార్టీల నుంచి కూడా మాకు ఒక మద్దతు దాన్ని స్వాగతిస్తూ దాన్ని ఎంకరేజింగ్గా ఫీల్ అవుతున్నాము. అయితే ఈ మద్దతు మాకు సరిపోదు. మద్దతు మాకు అంటే ఇది ప్రజలకు సంబంధించింది. మన రైతుల నుంచి కానీ కర్నూలులో ప్రజలందరికీ కూడా ఇంకా దీని మీద అవగాహన పెరగాల. ఇప్పుడు మేము తీసుకున్న ఇనిషియేటివ్ జస్ట్ ఇది స్టార్టింగ్ స్టెప్ మాత్రమే. ముందు ముందు దీన్ని ఇక్కడ జరిగిన ఒక మద్దతుతో, ప్రజల నుంచి వచ్చే మద్దతుతో, ఇంకా రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు మద్దతుతో ప్రభుత్వానికి మేము డైరెక్షన్స్ ఇచ్చుకుంటూ వారికి విన్నపించుకుంటూ ఒక స్ట్రాంగ్ అపీల్ ద్వారా ఈ యొక్క గుండ్రేవుల ప్రాజెక్టు మేము సాధిస్తామని మాకు పూర్తి నమ్మకం ఉంది. ఇప్పటికే మనం దాదాపు 100 సంవత్సరాలైంది రాయలసీమ పేరు పెట్టుకొని, శ్రీబాగ్ ఒప్పందం రాసుకొని 90 ఇయర్స్ అవుతుంది. స్వాతంత్రం వచ్చి 80 ఏళ్ళు అవుతుంది. ఓ పక్కన కరువుల గురించి చూసుకుంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ముఖ్యంగా మనకు రాయల్ కమిషన్ అని 1925లో కూడా వాళ్ళు చాలా క్లియర్గా చెప్పినారు, రాయలసీమకు కేంద్రం నుంచి సపోర్ట్ రావాలా అని. దాని తర్వాత ఇండియన్ ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కూడా ఎన్నోసార్లు వాళ్ళు డాక్యుమెంట్ రూపంలో కూడా చెప్పారు, కేంద్రం అనేది మద్దతు ఇస్తేనే ఇక్కడ ఇరిగేషన్ అనేది చాలా పటిష్టంగా ఉండడం వల్ల రాయలసీమ అంతా ఒడ్డున పడుతుందని. ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాయలసీమ అని పేరు ఎందుకు పెట్టుకున్నాము? ఒకప్పుడు కృష్ణదేవరాయల పరిపాలనలో మన ప్రాంతం అంతా రత్నాల సీమగా ఏలింది, మనం అందరం అది చూసినాం. మరి దాని తర్వాత వచ్చిన బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కావచ్చు, దాని తర్వాత మన ఓను ఇండిపెండెన్స్ తర్వాత మన ఓన్ ప్రజా పరిపాలన కూడా ఎటువంటి చేంజెస్ అయితే రాలేదు. సో ఇవన్నీ మనం చూసుకొని గుండ్రేవుల ప్రాజెక్టు గురించి కూడా తీసుకుంటే 2013లో అప్పుడున్న కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు అప్పుడు అజిటేషన్ చేశారు. తర్వాత మైనర్ ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్న టీజీ వెంకటేష్ గారు వారు కూడా అక్కడ ప్రోద్బలంతో జీవో నెంబర్ 100 తర్వాత 70-80 లక్షలు కేటాయించి ఆర్వీ కన్స్ట్రక్షన్స్ అనే దానికి కూడా వాళ్ళు డిపిఆర్ తయారు చేయాలనేసి అప్పుడు ఒక నివేదిక ఇచ్చారు. అది పోయిన తర్వాత ఒక సంవత్సరానికే మరి ఏపీ బైఫర్కేషన్ తర్వాత ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కు మొదటి సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15 ఎస్ఏపి క్యాంప్లో ఇండిపెండెన్స్ సెలబ్రేషన్స్కు వచ్చి మరి మనకి ఇక్కడ ప్రామిస్ చేయడం జరిగింది. గుండ్రేవుల ప్రాజెక్టు కడతాము, వేదవతి ప్రాజెక్టు కడతాము, ఉర్దూ యూనివర్సిటీ కూడా కడతామనేసి, ఇంకా ఇతర పెండింగ్ ప్రాజెక్టులు కూడా అన్నీ చేస్తామనేసి అప్పుడు మన ప్రామిస్ చేశారు. ఆ తర్వాత 2019లో మరి పెద్దలు సూర్యప్రకాష్ రెడ్డి గారు జాయిన్ అయ్యేటప్పుడు కూడా ఇక్కడ జీవో 150 తీసుకొచ్చి 4,500 కోట్లు కూడా బడ్జెట్ శాంక్షన్ చేశారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం మరి రైతన్న మన రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా పాదయాత్ర చేసి మరి వారిచ్చిన ప్రామిస్ ప్రకారం కూడా వాళ్ళు ముందుకు పోకపోవడంతో మరి వాళ్ళు ఇచ్చిన పేపర్ వర్క్ 20 to 40 టీఎంసీకి ఏమన్నా ఫీజిబిలిటీ ఉందా అనే ఒక పేపర్ వర్కే పరిమితమైంది తప్ప ముందుకు పోలేదు. మరి ఇవన్నీ ఎక్స్పీరియన్సెస్ మనం చూసి మన కర్నూలు ప్రగతి సమితి ఆధ్వర్యంలో మరి ప్రజలందరితో సపోర్టు తీసుకొని ఎట్లయినా సరే గుండ్రేవుల ప్రాజెక్టు కట్టాలా, అది కట్టేంత వరకు కూడా మేము దీన్ని ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. Thank you sir.